హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఫూల్ మఖానాతో ఈరోజు నేను రెండు రెసిపీస్ చేసి చూపించబోతున్నానండి. Phool makhana అంటే ఏమీ కాదండి, లోటస్ సీడ్స్ని ఇలాగా పాప్కార్న్ లాగా ఫ్రై చేస్తే ఇలా రెడీ అవుతాయి. ఇప్పుడైతే నేను ఈ ఫూల్ మఖానాతో ఒక స్వీట్ అలాగే హాట్ని చేసి చూపించబోతున్నాను. తెలుగులో వీటిని తామరగింజ పేలాలు అంటారండి. వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఫూల్ మఖానాలో మంచి పోషకాలు ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుందండి. హార్ట్, లివర్, కిడ్నీని హెల్తీగా ఉంచడానికి ఉపయోగపడుతుందండి. అలాగే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా అనేక రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పూల్ మఖానాని మనం ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మంచి పోషకాలు అనేది మన ఒంటికి అందుతాయి. స్వీట్ వచ్చేసి క్యారమెల్ ఫూల్ మఖానాని తయారు చేయబోతున్నాను. మసాలా ఫూల్ మఖానాని తయారు చేయబోతున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ ఫూల్ మఖానాని మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే Phool makhana కొంచెం హార్డ్గా ఉంటుందండి. ఈ మఖానాని ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా రెడీ అవుతాయండి. అందుకని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ముందుగా నేను క్యారమెల్ మఖానాని తయారు చేయబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని మఖానాని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మఖానాని మాత్రం యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియంకి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేడైతే సరిపోతుందండి. వేడవగానే మఖానా అనేది కొంచెం క్రిస్పీగా రెడీ అవుతాయి. అటు ఇటు కలుపుతూ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యలేదో ఒకసారి చేత్తో పట్టుకొని నొక్కి చూస్తే తెలుస్తుందండి. ఇలా మఖానాని చేత్తో నొక్కితే క్రిస్పీగా తెలుస్తుంది. అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నేను ఇక్కడ స్వీట్ రెసిపీని చేస్తున్నాను కాబట్టి దీనికోసం స్టవ్ పైన అదే కడాయిని పెట్టుకొని ఒక కప్పు పూల్ మఖానాకి పావు కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి పావు కప్పు వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లంని కరిగించుకోవాలి. దీనికోసం 1 టీ స్పూన్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగి దగ్గర పడాలి. అప్పటి వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లంని పాకం పట్టాల్సిన పని లేదండి, దగ్గరికైతే సరిపోతుంది. ఇలా కలుపుతూ కూడా అంత చక్కగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీని చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ Phool makhana తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడైతే చక్కగా దగ్గరికి మరిగిపోతుంది కదా, ఇలా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న పూల్ మఖానాని ఈ మరుగుతున్న బెల్లం పాకంలో యాడ్ చేసుకోవాలి. ఇలా మఖానా అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. చల్లారినాక ఈ Phool makhana కొంచెం గట్టిపడుతుందండి. అప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఈ మఖానా మామూలుగా అయితే చప్పగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మఖానా చక్కగా చల్లారిపోయింది. అంటుకొని ఉంది కదా, ఇలా తీస్తే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇలాగ అన్నింటిని కూడా విడదీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. 10 నిమిషాల్లో ఈ రెసిపీ రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. పూల్ మఖానాని ఒకసారి తెచ్చిపెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు కూడా ఇలాగ తయారు చేసుకోవచ్చు. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మరొక రెసిపీ మసాలా ఫూల్ మఖానాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోని మఖానాని 1 కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మఖానాని క్రిస్పీగా తయారయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఇందులోని మనం 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్కి బదులుగా మీరు బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్ని. ఆయిల్ పూర్తిగా హీట్ అవ్వకముందే మనం మసాలాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెడ్ చిల్లీ పౌడర్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. చాట్ మసాలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ మసాలా అంతా కూడా ఆయిల్లో కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ కూడా మరీ ఎక్కువ హీట్ అయిన తర్వాత మసాలాను యాడ్ చేసుకోవద్దు. ఆయిల్ వేసిన వెంటనే మసాలాను యాడ్ చేసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు ఈ మసాలాలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మఖానాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ మఖానాకి పట్టుకునేలాగా చక్కగా కలుపుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాతనే మఖానాన్ని యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా చక్కగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడైతే పసుపునైతే యాడ్ చేసుకోలేదు, ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మఖానాకైతే ఫుల్గా చక్కగా మసాలా పట్టేలాగా కలుపుకోండి. కారం అనేది మీ ఇష్టం అండి. ఆల్రెడీ మనం పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం కూడా మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. చిన్నపిల్లలకి పెట్టేలాగైతే మీరు కొంచెం కారం తగ్గించి యాడ్ చేసుకోండి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇలా మసాలా మఖానాన్ని తయారు చేసుకోవడానికి చాలా తక్కువ టైమే పడుతుందండి. 10 minutes లోపే మనం తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే మఖానాని ఒకసారి ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. మసాలా అంతా కూడా మఖానాకి చక్కగా పట్టుకోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మసాలా Phool makhana ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి స్నాక్స్ కింద కూడా మనం లంచ్ బాక్స్లో పెట్టివ్వచ్చు. ఫూల్ మఖానాతో ఇటువంటి స్నాక్స్ రెసిపీస్ చాలానే చేసుకోవచ్చు అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి, iSmart Saritha ఛానల్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.